ఇలా ఎలా కట్టారు, అంత విచిత్రంగా ఉంది. పాతకాలంలో కట్టిన ఒక పర కంచె ఇలా ఉంటుంది కావచ్చు. మనం చూడలేము ఇలాంటి కంచెలు. ఎప్పుడో ఏర్పాటు చేసిన పాతకాలపు కంచె చీరలతో నిర్మించడం జరిగింది. దీన్ని ఎవరు రాకుండా పోకుండా గోడలుగా మార్చి ఉంచు. ఇలాంటి కొన్ని రోజులే మాత్రమే ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండవు. ఎందుకంటే ఈ పాతకాలపు చీరలతో నిర్మించిన గోడను ఎప్పుడు ఎప్పుడూ ఉంచలేరు. త్వరగా కడుపుకు ఏదన్నా కడుపు వస్తున్న సమయంలో అవి కొట్టుకొని పోతాయి కావచ్చు అందుక అనుకుంటున్నా. ఎవరు చేసినా ఎవరు చూసినా ఏమి కావు. కానీ ఇలాగా కట్టడం చాలా విచిత్రంగా అనిపించింది. ఎన్నో పాత రోజుల నుంచి చూసా ఇలాంటి ఇలాంటి విచిత్రమైన కట్టడాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. ఇదే నా మొదటిసారి చూడడం. మీరు కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎలా కట్టారో మీరు ఇంకా వీడియోస్ చూడాలంటే నా వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.